మాజీ చీఫ్ మినిస్టర్ కరుణానిధి కూతురు కనిమొళి మాట్లాడుతూ, నెహ్రూ పేరును వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడో మర్చిపోయారు, కానీ మోదీ మాత్రం కాంగ్రెస్ వాళ్ళ కంటే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు నెహ్రూ గురించి, నెహ్రూను గుర్తు చేసుకుంటున్నాడు ప్రధానమంత్రి మోదీ అని మాట్లాడింది.
Your speeches. I don't think even the Congress people remember Jawaharlal Nehru ji as much as you do.
ఈ విషయమై రాజీవ్ సర్దేశాయ్ అని సీనియర్ రిపోర్టర్ మాట్లాడుతూ అతను చెప్పింది ఏంటి అంటే, మన ప్రధానమంత్రి మోదీ గారు నూట రెండు నిమిషాల స్పీచ్ ఇచ్చారు, ప్రసంగం చేశారు పార్లమెంట్లో. నూట రెండు నిమిషాల ప్రసంగంలో నెహ్రూ పేరు పద్నాలుగు సార్లు ఎత్తిండు. అంటే నెహ్రూ గురించి పద్నాలుగు సార్లు మాట్లాడిండు. పద్నాలుగు సార్లు ఎక్కువ శాతం మొత్తం అతని స్పీచ్లో మొత్తం నెహ్రూ గురించే మాట్లాడిండు.
On fourteen occasions in one hundred two minutes. That's virtually once every seven minutes. The Prime Minister referred to the sins of one of his predecessors, the country's first Prime Minister, Jawaharlal Nehru.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఎప్పుడో నెహ్రూ పాపాలు చేసిండు, నెహ్రూ అది చేసిండు, నెహ్రూ ఇది చేసిండు అని చెప్పేటువంటి బీజేపీ మోదీ గారు ఇప్పుడు నెహ్రూ తప్పులు చేసిండని చెప్పి మనం సుప్రీంకోర్టులో వేసి శిక్ష వేద్దామా? మరి వేయలేము కదా. ఇదంతా ఎందుకు ఇంత ఎక్కువగా నెహ్రూ పేరును వీళ్ళు ఉచ్చరిస్తున్నారో మనకైతే అర్థం కాదు రాజకీయాలలో. ఎంచే ఎంత బీజేపీ అభిమానులు అయినా సరే ఒక్కసారి ఆలోచించండి, సమాధానం చెప్పండి. నెహ్రూ గురించి ఇంతగా ప్రధాని మోదీ గారు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు నూట రెండు నిమిషాల స్పీచ్లో, ప్రసంగంలో పద్నాలుగు సార్లు ఎత్తి దాదాపుగా డెబ్బై నిమిషాలు నెహ్రూ గురించే ఎందుకు మాట్లాడాడు? అసలు ఇది ఎందుకు ఇలా జరుగుతున్నాయి మన రాజకీయాలు అంటే, మనల్ని ఓటర్లను, ప్రజలను పిచ్చోళ్ళని చేయడానికి తప్ప ఇంకేమీ ఉండదు. ఒక ప్రైమ్ మినిస్టరు అత్యంత విలువైన ఆయన సమయంలో ఆయన చేసిన పనుల గురించి చెప్పకుండా ఎప్పుడో నెహ్రూ తాతల కాలం ముచ్చట్లు, నెహ్రూ అది చేసిండు, ఇది చేసిండు, నెహ్రూ అది చేసిండు, ఇది చేసిండు అనే కదా మనం కాంగ్రెస్ని ఇంటికి పంపించింది. గత పదకొండు సంవత్సరాల నుంచి మీరు బీజేపీయే కదా ప్రభుత్వంలో ఉన్నది. వాళ్ళు అది చేశారనే కదా నెహ్రూను కాంగ్రెస్ను మొత్తం ఏమాత్రం ఆనవాళ్ళు లేకుండా చేసి పంపించేసింది. అదే కదా పనిష్మెంట్ వాళ్ళకి ఇచ్చిన. ఆల్రెడీ నెహ్రూకు పని కాంగ్రెస్కు పనిష్మెంట్ లభించేసింది. ఇందిరాగాంధీ చేసిన, నెహ్రూ చేసిన తప్పుల వల్లనే కావచ్చు, ఏదైనా కావచ్చు, కాంగ్రెస్ అయితే భూస్థాపితమైంది కదా. ఇంకా మీరు దాని పేరు ఎందుకు ఉచ్చరిస్తున్నారంటే మీ మైండ్లో అంతగానో నెహ్రూ అంటే భయం ఉందని అనుకోవాల్సి వస్తుంది.